నేను మీ కొంకెన వేణుగోపాల్, జయం టీవీకి స్వాగతం. గొండుకే కేడరంతా సమ్మతి, గుండవర్గీయుల బహుమతి. రాజకీయాల్లో కయ్యాలాడడం, ఉయ్యాలూగడం సహజం. రాజకీయాల్లో ఉన్నప్పుడు పోటీతత్వంతో ముందుకు పోతూ ఉంటారు. ప్రత్యర్థితో పోటీ పడడం ఓ ఎత్తు అయితే, సొంత పార్టీతో కూడా, అదే పార్టీలో ఉన్న వ్యక్తులతో కూడా పోటీ పడే సందర్భాలు చాలా ఎక్కువ ఉంటాయి. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో మాజీ మంత్రి గుండ అప్పలసూర్యనారాయణ, ప్రస్తుత టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ వర్గాల మధ్య ఆధిపత్య పోరు 2.5 సంవత్సరాలుగా నడిచింది. ఈ రెండు వర్గాల మధ్య నడిచినటువంటి ఆధిపత్య పోరులో గొండు శంకర్ టీడీపీ అసెంబ్లీ టికెట్ సంపాదించుకోగలిగారు. అయితే గుండ వర్గం గత నెల రోజులుగా దూరంగా ఉంది. దీనితో రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటని అయోమయంలో, గందరగోళంలో అదే పార్టీకి చెందిన వారు చాలామంది ఉన్నారు. అయితే ఇదే తరుణంలో 2 రోజుల క్రితం మాజీ మంత్రి గుండ అప్పలసూర్యనారాయణ వర్గానికి చెందిన వారంతా ఓ సమావేశం నిర్వహించుకొని, ఆ సమావేశంలో టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి గొండు శంకర్కు సంపూర్ణ మద్దతు ప్రకటించేందుకు ఒక తీర్మానం చేసుకున్నారు. దానిని ఇంప్లిమెంట్ చేసేందుకు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఓ సమావేశాన్ని వారే నిర్వహించి, దానికి టీడీపీ జిల్లా అధ్యక్షుడు కూన రవికుమార్, ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ను ఆహ్వానించారు. అయితే ఒక కండిషన్ కూడా పెట్టారండి. ఇందిట్లో వీరు పెట్టిన కండిషన్ ఏంటంటే, గుండ అప్పలసూర్యనారాయణ, గుండ లక్ష్మీదేవి ఇప్పటి వరకు తమకు ఏ రకమైన గౌరవం ఇచ్చారో అదే గౌరవం తమకి ఉంటే చాలని చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో వివిధ హోదాల్లో, వివిధ పదవుల్లో ఉన్న పార్టీ నాయకులు అదే హోదాల్లో చలామణి అయ్యే విధంగా ఉంటే మేము కలిసి ప్రయాణం చేయగలమని స్పష్టం చేశారు. దీనిపై పోటీ చేస్తున్న అభ్యర్థి కూడా వారి ఆలోచనకు సానుకూలంగా స్పందించి, వారి ఆలోచనకు తగ్గట్టుగానే నియోజకవర్గంలో వివిధ మండలాల్లో కానీ, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానీ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తుల పదవులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు అవే హోదాల్లో కొనసాగుతూ వారి రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించేలా చర్యలు తీసుకుంటానని చెప్పుకొచ్చారు. ఈ ఎన్నికల్లో అందరం కలిసి పనిచేద్దామని, భవిష్యత్తులో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరితో కలిసి పనిచేస్తానని ఓ భరోసా కూడా ఇచ్చారు. దీనికి పార్లమెంటు సభ్యుడు, జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా సానుకూలమైనటువంటి సంకేతాలు ఇవ్వడం, అందరినీ ఓ వేదిక మీదకి తీసుకొచ్చి కలపడంతో ఇప్పుడు వీరంతా కలిసి రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ విజయానికి కృషి చేస్తామని, చంద్రబాబును మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసేంత వరకు తమ ప్రయాణం కొనసాగిస్తామని అంటున్నారు. మరిన్ని వార్తలు, విశ్లేషణలతో మళ్ళీ మీ ముందుకు వద్దాం. జయం టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.